Hi hello welcome to MyLovelyLifestyle. మేమైతే యాదగిరిగుట్టకైతే స్టార్ట్ అయిపోయామండి. ఎండ ఎక్కువగా ఉందని చెప్పి మార్నింగే స్టార్ట్ అయ్యాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అది చేయలేదు. సో అందుకని చెప్పేసి మేము బ్రేక్ఫాస్ట్ కోసం ఆగుదామంటే అక్కడ యాదగిరిగుట్టకి దగ్గరలో అయితే ఏమంత బాగోదు, హోటల్ వివేరా అని చెప్పి టెన్ కిలోమీటర్స్ ముందే టిఫిన్ అయితే చాలా బాగుంటుందని మాకు బ్రదర్ చెప్పాడు. ఆ బ్రదర్ అంటే రవి బ్రదర్ అని చెప్పి క్యాబ్ నడిపేది తనే అన్నమాట. ఎంత మంచోడంటే మమ్మల్ని ఎంత సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొచ్చాడు. సో ఈ హోటల్లో అయితే ఈ మధ్యలో ఎద్దుల బండి పెట్టి ఎప్పుడు చూడట్లేదు కదా ఈ మధ్యకాలంలో. సో నాకైతే బాగా అనిపించింది. ఈ ఫ్యాన్ కూడా నేను ఎప్పుడు చూడలేదండి, ఇంత పెద్ద ఫ్యాన్ మీరు ఎప్పుడైనా చూసారా? సో ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా హోటల్ లోపలికైతే ఎంటర్ అయిపోయాం. బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుందండి. సో ఇంకా మేము త్వర త్వరగా బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ మేము స్టార్ట్ అవ్వాలి కదా టెంపుల్కి, సో అందుకని స్టార్ట్ అయిపోయాం. ఇంకా అదిగోండి మీకు లాంగ్ లుక్లో కనిపిస్తుందా, కొండ అయితే వచ్చేసింది. ఇంకా మనం ఈ ఆ కొండ దగ్గరికి వెళ్ళి పైకి వెళ్తే మనకి టెంపుల్ వచ్చేస్తుంది. ఇంకా మేము ఫైనల్లీ అయితే యాదగిరిగుట్టకి రీచ్ అయిపోయాము. నేనైతే ఫస్ట్ టైం వచ్చానండి. హైదరాబాద్ వచ్చాను కానీ యాదగిరిగుట్ట అయితే ఎప్పుడూ చూడలేదు. సో ఈ టెంపుల్కి అయితే నేను ఫస్ట్ టైం రావడం. ఇదిగోండి ఇంకా మాటల్లోనే టెంపుల్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళాలన్నమాట. టెంపుల్ స్టార్టింగ్ నుంచే ఎంత బాగుందో అండి. అంతా ఒక రాయి కట్టడంలాగా ఆ గుట్ట మీద ఆ టెంపుల్ ఎంత అందంగా ఉందో. అలాగే వెళ్ళే దారంతా కూడా మొక్కలతో పచ్చదనంతో చాలా బాగుందండి. అలాగే ఇక్కడ ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి. ఆ బస్సెస్ కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసం పందిర్లు కూడా వేశారు, ఎందుకంటే ఎండ చాలా ఎక్కువగా ఉంది. సో అలాంటి ఏర్పాట్లన్నీ బాగా చేశారు. కింద కార్ పార్కింగ్ ఉందండి, అది వద్దు అనుకుంటే పైకి కూడా వెళ్ళిపోవచ్చు. అండ్ ఫ్రీ బస్సెస్ కూడా మనకి కింద నుంచి కొండపైకి ఉన్నాయి. నెక్స్ట్ బస్ స్టాండ్ వరకు కూడా డ్రాప్ చేస్తున్నారండి. తిరుపతి లాగే వీళ్ళు కూడా ఫ్రీ బస్సుల సర్వీస్ అయితే మంచిగా పెట్టారు. ఇంకా అదిగోండి అందరూ కూడా కొండపైకి అయితే స్టార్ట్ అయిపోతున్నారు. ఎటు చూసినా పచ్చదనంతో యాదగిరిగుట్ట మాత్రం చాలా బాగుందండి. అదిగో పైన కనిపిస్తుంది కదా, అదే టెంపుల్ అండి. మనం ఇదంతా తిరిగి ఆ పైకంటూ వెళ్ళాలి. ఇంకా ఇక్కడ కళ్యాణ మండపాలని, డాన్స్ ప్రోగ్రామ్స్ చేయడానికి హాల్స్ అని అవన్నీ కూడా కట్టారండి. చాలా బాగున్నాయి. ఇదివరకు యాదగిరిగుట్ట ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం రావడం కాబట్టి. అదిగోండి పైనుంచి వ్యూ చూస్తే అలా ఉంది. కానీ ఇప్పుడైతే చాలా డెవలప్ అయ్యిందని అందరూ అంటున్నారు. ఇదిగోండి ఇదే ఎంట్రన్స్. ఇక్కడి నుంచి మనం లోపల టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇంకా ఇక్కడ కూడా మొబైల్స్ అయితే అలౌట్ లేదండి. సో అందుకని మొబైల్స్ అయితే ఫస్ట్ వెళ్ళగానే లాకర్లో పెట్టేసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళి దర్శనం చేసేసుకున్నాం. ఇదిగోండి ఇవన్నీ కళ్యాణ మండపాలు, ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ అవే జరిగే హాల్స్ అలాంటివి అన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా దర్శనం కంప్లీట్ చేసేసుకుని అప్పుడు మొబైల్ తీసుకుని మేము ఇదంతా వీడియో తీయడానికి అయితే వచ్చాను. ఎందుకంటే ఎండ చాలా ఎక్కువగా ఉందండి బాబు, అస్సలు తట్టుకోలేకపోయాం ఆ రోజు అయితే. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లోపలే గర్భగుడి.
దేవుడు కూడా ఎలా ఉన్నాడంటే గుట్ట అంటే కొండ అని కదండి అర్థం. దేవుడు కూడా ఒక కొండ రూపంలోనే ఉన్నారు. అదంతా కూడా చందనం అది రాసి అక్కడ బొట్లు పెట్టి పక్కనే ఉత్సవ విగ్రహాన్ని అయితే పెట్టారు. ఒరిజినల్గా దేవుడు వెలిసింది అయితే మాత్రం ఆ కొండ రూపంలోనేనంట. ఇగో అందరూ దర్శనం చేసుకుని బయటకైతే వస్తున్నారండి. కానీ లోపల మీరు చూస్తే ఎంత ఆశ్చర్యపోతారంటే ఇంకా ఏదో వైకుంఠంలాగా ఆ లోపలికి ఎంటర్ అవ్వగానే ఆ లోపలంతా కూడా సేమ్ ఇదే ఈ స్టోన్ ఎలా అయితే ఉందో సేమ్ అక్కడ కూడా అలానే ఉందండి. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బయట ఎండలు తట్టుకోలేకపోతున్నాం. చుట్టూ కొబ్బరి పీచు లాంటి మ్యాట్ వేశారు కానీ అది కూడా కాలిపోతుందండి. పాపం వాళ్ళు ఎప్పటికప్పుడు దాన్ని కూడా తడుపుతూ వాటరింగ్ చేస్తున్నారు. అలాగే తాగడానికి మంచినీళ్ళు కూడా మంచిగా ఏర్పాటు చేశారు. అవి కూడా కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారండి, ఎందుకంటే ఈ ఎండకు తట్టుకోలేరు కదా అందుకని. ఎక్కడికక్కడ షెడ్స్ ఉన్నాయి కానీ ఈ షెడ్స్ అవి లేని చోటల్లా ఈ మ్యాట్ అవి వేశారు. కానీ ఎండ చాలా బీభత్సంగా ఉందండి. దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలతో వచ్చేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకంతేనండి, మేమైతే దర్శనం చేసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మొత్తం గుడంతా చూసాము. ఒక్కసారి చూసారా ఆ రాయి కట్టడం అదంతా కూడా చాలా బాగుందండి. అంటే నేను సేమ్ ఇలాంటి temples నేను చెన్నైలో చూశాను. అంటే చెన్నైలో ఓల్డ్ పెద్ద పెద్ద temples అలాంటివి చూశాను. నెక్స్ట్ ఇది చూశానండి, అంత బాగుంది టెంపుల్ అయితే. ఇదిగోండి ఇదంతా కూడా ఈ గోల్డ్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అదంతా కూడా మనం నడుచుకుంటూ దర్శనానికి వెళ్ళే వే అన్నమాట. కానీ నార్మల్ దర్శనం ఉంది, తర్వాత hundred rupees, one fifty, three hundred rupees కూడా దర్శనం ఉందండి. ఉచిత దర్శనం కూడా ఉంది. అలాగే యాదగిరిగుట్ట ప్రసాదం ఇంకా లడ్డు పులిహోర కూడా అక్కడ సేల్ చేస్తున్నారు. సో మేము అది కూడా తీసుకున్నాం. ఇదిగోండి టెంపుల్ లాంగ్ లుక్లో చూస్తే ఇలా ఉంది. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందని అనాలి. నాకు సిమిలర్గా ఇది కొంచెం నాకు అన్నవరంలా అనిపించింది. అంటే నేను అన్నవరం చూశాను కాబట్టి సిమిలర్గా నాకు అది అలా అనిపించింది. ఇంక ఇక్కడి నుంచి ఇదిగోండి వెళ్ళే వే అంతా కూడా పాపం షెడ్స్ పందిర్లు అన్నీ వేశారు. ఇంక ఇక్కడి నుంచి ఇంక ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడే మనకి ఫ్రీ బస్సులు ఉంటాయి, కార్ పార్కింగ్ ఇదంతా కూడా ఇక్కడే అన్నమాట. ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోవడం నేనంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. లోపలైతే మీరు నమ్మరు, గర్భగుడి లోపలికి వెళ్ళేటప్పుడు రెండు కళ్ళు సరిపోలేదండి. నిజంగా ఆ పైలోకంలో వైకుంఠం ఉంటే ఇలాగే ఉంటుందేమో అన్నంత అలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే దారిలో ఈ లొకేషన్ నచ్చితే ఇక్కడ కూడా కొంతసేపు ఆగామన్నమాట. ఇంకా అయితే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాము. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.